హాయ్ ఫ్రెండ్స్, ఇగో కాళ్ళు కట్టేసి పాలు విందామని ట్రై చేస్తున్నా.
ఉదాడేస్తా,
ఉర్దాడు అంటారు దాన్ని.
అంటావేమో అని
అయితే
కాళ్ళకు ఉదాడేసి పాలు పిండుతాను.
ఉర్దాడేసి పాలు పిండుదామని చూస్తున్నా.
తాడు కడుతున్నా.
అయితే ఏం అంటలేదు కానీ భయపడుతున్నా నేనే.
కొత్త బాయ్ జర అలవాటు అయ్యేదాకా కష్టం.
కానీ
అన్ని గవ్వెందుకు, గవన్నీ పాటలు ఎందుకే?
అయితే నాకే కొత్త కదా, భయమవుతుంది. మేత మేస్తలేదు. నిన్న మందులు ఇప్పించిన, ఈరోజు ఏమి ఇస్తుందో చూడాలి. కట్టేస్తున్నా. మా దొడ్లో చీకటి ఉంటుందండి, అసలు వెలుతురు ఉండదు, అందుకే అట్లా నల్లగా కనబడుతుంది. కానీ నాకు ఎక్కడ ఫోన్ పెట్టి తీయాలా అర్థం కాదు. ఇక్కడైతేనే మొత్తం కనబడుతుందని ఇట్లా పెట్టుకుంటాను నేను.
పాత పడ్డదా అంటే కష్టం.
కట్టనైతే కట్టిన,
మంచిగా మూడు లీటర్ల పాలిస్తుండే.
ఏమవుతుందో చూద్దాం. దూడని ఇడుద్దాం అనుకుంటున్నా.
జ్వరం వచ్చిందో ఏమైందో
దూడ దాంది కాదు, ఆవు వేరే దూడ వేరే.
చుక్క పాలు లేకుంటే ఒకటే లీటర్ ఇస్తుంది.
ఆవు ఒక్కటి ఉందని దూడను కొనుక్కొచ్చుకున్నా.
ఆ పాట అయితే మస్తు పాలిస్తుంది.
ఇక దానికి
మంచిగా రావు.
ఇక దానికి ఈమె ఇచ్చేదే రెండు లీటర్లు, ఇక దానికే లీటర్ పాలు తాపుతున్నా నేను.
నేనేం తినాలి?
ఈరోజు అయితే ఎన్ని రోజులు ఏమో ఈ పరిశాను. దానికి పొద్దున లీటరు, పొద్దుమీకు లీటరు, ఈమె ఇచ్చే రెండు లీటర్ ఆ దూడకే అవుతున్నాయి. ఇంకేం పిండాలే అని చెప్పి దూడనే డైరెక్ట్ ఇడుద్దామని ఆలోచిస్తున్నా. అది చీకనిస్తుందో చీకనియ్యదో, ఏమంటుందో ఏమో చూడాలి.
ఏం చెప్తావు?
ఇడువనైతే ఇడిచిన ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అయితే అంతుంది, తాడు ఊసిపోతుంది. ఇంకా అయ్యో అయ్యో రామా, తాడు ఊసిపోయింది, ఆ జీకనిస్తలేదు. సరేలే కట్టె పట్టుకుని జర ముంగట నిలబడితే చీకనిస్తుందేమో అని చూస్తున్నా. దాని దగ్గర ఏం పాలు లేవు, చీకిపిద్దామని ఇడిచిన. అది చీకనిచ్చేటట్టే లేదు.
తాగ దాని దూడగా అయ్యో తన్నాక
చీకుతుందిలే, కొన్ని కొన్ని చీకిపిస్తున్నా. జర భయపెట్టిస్తే నిలబడుతుంది, లేకపోతే తంతుంది.
తన్నకు తన దూడ కాదు. తంతే ఎట్లా అమ్మా?
వాళ్ళు దూడని అమ్మేసిండ్రు, ఉట్టి ఆవునే నాకు ఇచ్చేసిర్రు వాళ్ళు.
ఇచ్చే లీటర్ పాలు.
అయితే ఒకటే ఉంటుందని నేను దూడని కొనుక్కొచ్చి పెట్టిన అనమాట దానికి.
తాగని.
చూడాలి ఎంతసేపు ఇస్తుందో. నేను ముంగట నిలబడ్డా ఏమంటలేదు కొడతానని.
ఆ,
ఓ తన్నది తన్నింది.
ఓర్రే పోయింది పోయింది. అది రా, పిండి తాకుతా పిండి తాకుతా రా.
అయ్యో అయ్యో, దూడో దిక్కు ఆవో దిక్కు, దేవుడా ఏం చేయాలి.
అది అది తాగనీయదు. ఇది దాని దూడ కాదు.
ఓకే ఫ్రెండ్స్ చూడండి,
దేవుడు దూడలు ఆగ నిన్నమ్మ, దీనికి ఆకలి అవుతుంది.
రేపు మళ్ళీ చూద్దాం ఏమవుతుందో. దీన్ని కట్టేస్తా ఇప్పుడు, నేనే వెండి తాపుతా ఇక తాగనిస్తలేదు.
అదే అది తన్నది అనుకో, చచ్చిపోతావు దెబ్బకే.
ఓకే ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను పిండి తాపుతా ఉండు.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఈ అమ్మ నడువే కట్టేస్తా.